Satya ఆయుష్ కేర్కి స్వాగతం అండి. ఇవాల్టి ఈ వీడియోలో నేను మీకు ఏ వైద్య సలహా ఇవ్వట్లేదండి. ఒక ఆపద అంటే ఏంటండి, ఆ ఇబ్బంది ఉందని మనకు తెలుసండి. అది ఉన్న పలంగా రావచ్చు, లేదా చెప్పి రావచ్చు, చెప్పకుండా రావచ్చు. అది ఇక స్టార్ట్ అయిందంటే అండి, ఇక అన్ని రోగాలకి మూల కారణం అండి. చాలా మంది మన ఇళ్లల్లో గేట్ కీపర్ని పెడతారండి. గేట్ కీపర్ ఒక్కళ్ళు గనక అప్రమత్తంగా ఉంటే ఆ ఇంటి వారికి ఏమీ జరగదు. అలాగే మన బాడీకి గేట్ కీపర్ ఎవరండి? లివర్. ఆ లివర్ ఒకటి గనక బాగా పనిచేస్తే మీరు ఇంకొక హాస్పిటల్కి వెళ్ళటానికి కానీ ఇంకొక రూపాయి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. అలాంటి గేట్ కీపర్ మీ బాడీని ఎల్ల వేళలా నిత్యం మీకు ఏ ఇబ్బంది రానికుండా ఇలాంటి లివర్ గనక బాగా పనిచేస్తే మీకు ఏ రోగం దరిచేరదు. అలాంటి లివరు బాగుందా లేదా అని ఎలా తెలుసుకోవాలనేది మనం ఈ వీడియోలో నేను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తానండి. ఫస్ట్ అంటే ఇప్పుడు నేను కొన్ని పాయింట్స్ చెప్తానండి. ఈ పాయింట్స్ అన్నీ కలవచ్చండి, కొన్ని కలవచ్చు, ముప్పావు కలవచ్చు, పావు కలవచ్చు. కానీ ఇందులో ఏ ఒక్క పాయింట్ అయినా మీకున్నా మీరు తగు జాగ్రత్తలో ఉండటానికి ప్రయత్నం చేయండి. మొదటిగా అండి కడుపు నొప్పి అండి, రెండోది గ్యాస్ అండి, మూడోది వచ్చేసరికి పొట్ట ఉబ్బరం అండి. అంటే గ్యాస్ వేరు, పొట్ట ఉబ్బరం వేరండి. నెక్స్ట్ పుల్లటి తేన్పులు రావటం అండి. ఇంకొకటి వచ్చేసరికి కొంతమంది తినేటప్పుడు పొట్ట చాలా ఫ్రీగా ఉంటుందండి, అది తినగానే వెంటనే బాత్రూంలోకి వెళ్తారండి. బాగా గుర్తు పెట్టుకోవాల్సిన ఈ ముఖ్యమైన అంశం అండి ఇది. ఇంకొకటి ఏంటంటే అండి, కొంతమందికి వాళ్ళు వంకాయ తినరండి, జల వచ్చే పదార్థాలు ఏమీ తినుండరు, కానీ దద్దుర్లు వస్తుంటాయండి. అది ఎలర్జీ కాదండి, మీరు దయచేసి అపోహ పడకండి. మీరు ఎలర్జీ కాదు, ఎలర్జీ వచ్చే వస్తువులు కూడా తినే పదార్థాలు ఏమీ తినలేదు, కానీ దురద వస్తుంటుందండి, ఇంతలా వాస్తుంటుందండి. ఇలాంటివి ఏ లక్షణాలు మీకు కనిపించినా మీరు లివరు కొంచెం అదుపు తప్పింది అని మీరు స్మృతిలోకి తెచ్చుకుని ఆ లివర్ని డిటాక్స్ చేసుకునే విధంగా మీరు మీ లివర్ని కాపాడుకుంటారని ఒక చిన్న సంకేతం ఎలా ఇస్తుంది మీ బాడీకి, అది పాడైపోతుందని చెప్పటం అండి. ఇంకొక వీడియోలో మనం లివర్ని స్వతహాగా ఎలా డిటాక్స్ చేసుకోవాలో, మన ఇల్లే మన వైద్యశాల అండి, మనం ఎక్కడికో పరుగులు తీయాల్సిన పని లేదు. ఆ వీడియోలో మనం లివర్ని తనంతట తనుగా ఎలా డిటాక్స్ చేయాలో చెప్పుకుంటామండి. సదా అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అదే ఈ సత్య ఆయుష్ కేర్ అభిలాష. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9059555199. సత్య ఆయుష్ కేర్, 6/13, బ్రాడీపేట, గుంటూరు.